ఫోన్ చేస్తూ నేను మంచివాడిని, నాకు పెళ్లి కాలేదు, మీరు నాకు కావాలని చెప్పి వేధించి ఆమెని వల వేసుకొని ఆమెని పెళ్లి చేసుకొని ఆ తర్వాత గర్భవతి చేసి ఆ తర్వాత మరి ఆ అమ్మాయిని మరి బలవంతంగా మరి అబార్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఈమె గూడెంలో మరి 10 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఎలక్ట్రికల్ సామాన్లు దొంగిలించడం జరిగింది. ఫోన్ చేస్తే రావడం లేదు. ఏది నా పరిస్థితి అడిగితే నీ ఇష్టం చెప్పుకో, అసలు నువ్వు రా నా షాప్ దగ్గర రా అని చెప్పడం జరిగింది. మరి ఆ ఫోన్ చేయగానే 19 తారీఖున మరి 1వ నెల 2024న అదే కోలమూరులో మరి ఆ షాప్కి వెళ్ళడం జరిగింది. ఢిల్లీ వెళ్ళక ముందులే వాళ్ళ భార్య అమరావతి, వాళ్ళ కొడుకు వెంకటేష్, వాళ్ళ తమ్ముడు రామారావు వసే ఎందుకు లంచ్ అని చెప్పి బట్టలు ఊడదీసి అక్కడ నుండి పైపులతో కొట్టి చిత్రహింసలు పెట్టి ఆ తర్వాత పెట్రోల్ పోసి మరి ప్రైవేట్ బాక్స్లో మరి చాలా నీచంగా మరి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు నేను తాట తీస్తాను, నారు తీస్తానని చెప్తున్నాడు, మహిళలకు అన్యాయం చెప్తే నేను ఉన్నానని చెప్పాడు. నేను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. మరి అదేవిధంగా స్థానిక మరి మంత్రి గారి నుండి మరి దుర్గేష్ గారి దగ్గర తీసుకెళ్ళాం. అదేవిధంగా ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు శంకర్ గారు వచ్చారు, వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కానీ అక్కడ నుండి పోలీసు వారు, రాజానగరం పోలీస్ ఎస్ఐ గారు మనోహర్ గారు, సిఐ గౌడ గారు, అతని గౌడ వల్ల కుమ్మక్కయ్యారు. ఈ సందర్భంగా చేస్తాను. అక్కడ పబ్లిక్ మొత్తం కూడా ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఇక్కడ అమ్మాయిని చంపేస్తానని ఫోన్ ద్వారా పోలీసులు తెలిపితే పోలీసులు రావడం జరిగింది. అప్పుడే పోలీసులు అవసరంతో చర్చలు జరిపి ప్రభుత్వ ఆసుపత్రి తీసుకెళ్ళాలన్నా ప్రైవేట్ ఆసుపత్రి తీసుకెళ్ళి మరి అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పోలీసు వారు మేము చెప్పింది రాయి, నీకు జరిగింది కాదని చెప్పి ఆ రోజున చేయడం జరిగింది. దీని మీద మళ్ళీ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్సీ అయ్యింది. ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా ఎస్ఐ అక్కడ మరి ఈ అమ్మాయి కళ్ళ ముందే మరి డబ్బులు తీసుకొని మరి ఈ కేసు తారుమారు చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా సరే అన్యాయం జరిగినప్పుడు, మోసం జరిగినప్పుడు బాధితురాల పక్కన పోలీసులు ఉండాలి. కానీ మరి నేరస్తుల పోలీసులు ఉండి మరి రాజధాని పోలీస్ స్టేషన్ పిలిపించి ముద్దాయిని కుర్చీలో కూర్చోబెట్టి బాధితురాలు నిలబెట్టి చిత్రహింసలు అవమానాలు పెట్టి జరగడం జరిగింది. అనేక మంది అధికారుల చేత, ప్రజాప్రతినిధుల చేత ఫోన్ చేస్తే ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళని కొట్టింది, ఆ అమ్మాయి పెట్రోల్ పోసుకుంది అని చాలా దుర్మార్గంగా కథలు అల్లుతున్నారు. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆనాడు ఎన్నికల ముందు మరి వైసీపీ పార్టీ నేరాలు ఘోరాలు చేసింది, గిరిజనులు మోసం చేసింది, మేము అండగా ఉంటాం, గిరిజనులు మా బిడ్డలు అని చెప్పి మరి మా యొక్క సాంప్రదాయ దుస్తులు వేసుకొని మేము కోసే పంది మోసం దగ్గరకు వచ్చి, మేము వలవేసే యానాల దగ్గరకు వచ్చి, డ్యాన్స్ చేసే లంబాడ దగ్గరకు వచ్చి నేను మీకు అండగా ఉన్నానని చెప్పి ఈ రోజున కనీసం ఇంత జరిగినా కూడా, ఇంత నరరూప రాక్షసిగా ప్రవర్తించినా సరే ఈ ప్రభుత్వం స్పందించకపోవడం చాలా దుర్మార్గం చేయగా ఇప్పటికైతే.
నా పేరు నిర్మంద లక్ష్మీకాంతం సార్. 19వ తారీఖు మధ్యాహ్నం నా షాప్లో ఉన్న సామాన్లన్నీ తీసుకెళ్ళిపోతుండగా చుట్టుప్రక్కల వాళ్ళు నాకు ఫోన్ చేసి దీని ఇన్ఫర్మేషన్ ఇవ్వగా నేను ఆయనకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే నువ్వు షాప్ దగ్గర రా, మాట్లాడదాం చేద్దాం, షాప్ దగ్గర రమ్మన్నారు. నేను అక్కడికి వెళ్ళగా నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా నన్ను జుట్టు పట్టుకొని లోపలికి లాగి
ఫోటో తీసి
లోపలికి లాగి జానా రామారావు, జానా వెంకట్, జానా అమరావతి, జానా దివ్యశేఖర్ ఈ నలుగురు కలిసి నా జుట్టు పట్టుకొని లాగి నా బట్టలు చింపి నా మీద పెట్రోల్ పోసి కరెంటు పైపులతో చాలా దారుణంగా హింసించారు సార్.